అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటుకేలకు కేసీఆర్ బయటకు వచ్చి ప్రెస్ మీట్. అందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. పాతాళంలో దాక్కున్న లాక్కొస్తా కేసీఆర్ హెచ్చరిక. కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆదివారం తెలంగాణ భవన్ వేదికగా నేతలతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పెండింగ్ ప్రాజెక్టులను ఎందుకు పూర్తి చేయడం లేదని ప్రశ్నించారు. మహబూబ్నగర్, నల్గొండ జిల్లాలకు బీఆర్ఎస్ హయాంలో నిలిచామని గుర్తు చేశారు. 90% పూర్తయిన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులను రెండేళ్లుగా ఎందుకు పూర్తి చేయడం లేదని మండిపడ్డారు. దీనిపై ప్రజాక్షేత్రంలో నిలదీస్తామని పార్టీ శ్రేణులు సూచించారు. చెక్ డ్యాంలను బాంబులు పెట్టి పేలుస్తామని ఆగ్రహం వ్యక్తం చేశారు. తాము అధికారంలో వచ్చాక పేల్చినోడు పాతాళంలో దాక్కున్న పట్టుకొస్తామని అన్నారు. తప్పకుండా అంతకంత అనుసిందే అని హెచ్చరించారు. ప్రభుత్వం ప్రజలు చాలా ఆగ్రహంగా ఉన్నారని, అందుకు గ్రామ పంచాయతీ ఎన్నికలే నిదర్శనమని తెలిపారు. ఇక మన మౌనంగా ఉండొద్దని, ప్రతిపక్షం మన బాధ్యతను 100% నిర్వహించాలని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుపు కోసం కష్టపడిన వారి అభినందనలు తెలిపారు. స్థానిక సంఘాలు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఫలితాలు సాధించిందని పేర్కొన్నారు. అధికార పార్టీ ఉన్న ప్రజా వ్యతిరేకత ఈ ఎన్నికల ఫలితాల్లో కనిపించిందని చెప్పారు. పార్టీని గెలిపించడం కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరి ధన్యవాదాలు తెలిపారు. గర్వంతో ఎగిరిపడుతున్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు స్థానిక సంస్థలు ఎన్నికల్లో ప్రజలు తగిన బుద్ధి చెప్పారని అన్నారు. బీఆర్ఎస్ గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా ఇలాంటి అహంకారపూర హింస ప్రయత్నాలు చేయలేదని బీఆర్ఎస్ తెలిపారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షాలతో ఎలా వ్యవహరించాలో నేర్పుతుందని అన్నారు.